ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
మాట్లాడుకో. గంగాదేవి విష్ణు పాదోద్భవ ప్రథమ భాగము. గోలోకంలో రాధాకృష్ణ శరీరాల నుంచి గంగాదేవి ద్రవరూపిణిగా ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఆవిడ జలాధిష్టాన దేవత అయ్యింది. అద్వితీయ సౌందర్యంతో సర్వాభరణ భూషితయై నిత్య యౌవన విలాసంతో చిరునవ్వులు చిందిస్తూ ఆ పద్మముఖి విరాజిల్లింది. బంగారు రంగు మేనిఛాయ, శరశ్చంద్రబింబలాంటి ముఖము, నిగనిగలాడే శరీరకాంతి, విశాలమైన కటి ప్రదేశము, పీనోన్నత వక్షస్థలము, విశాలమైన కన్నులు, చంచలమైన వాలుచూపులు, మాలతీ పుష్పమాలలతో గుమగుమలాడే కబరీభరం, చెక్కిళ్ల మీద మకరికా పత్రాలు, మంకెన పువ్వు లాంటి పెదవులు, దానిమ్మ గింజల్లాంటి దంతపక్తి, తళతళలాడే పరిశుభ్ర వస్త్రాలు. ఈ సుందరాంగి ఒకనాడు శ్రీకృష్ణుడి సరసన సిగ్గులు మూటగడుతూ విలాసంగా నిలబడింది. మేలి ముసుగులో ముఖం దాచుకొని ఒయ్యారంగా శ్రీకృష్ణుడి మీదికి వాలుచూపులు నిగుడించింది. రెప్పవేయకుండా కృష్ణుడి సౌందర్యాన్ని ఆస్వాదిస్తోంది. కామోద్రేకంతో ముఖం వికసించింది. తనువంతా పులకించింది. సంభోగవాంఛ బలంగా పుటమరించింది. పరవశించిపోతోంది. ఈ దశలో రాధాదేవి హఠాత్తుగా వచ్చింది. చూసింది. పట్టరానంత కోపం వచ్చింది. ఒక్కసారిగా ముఖము కన్నులు ఎర్ర కలువలైపోయాయి. విమానం నుంచి దిగింది. శ్రీకృష్ణుడిచ్చిన అర్ఘ్యపాద్యాలతో తడితడిగా ఉన్నాయి ఆవిడ పాదపద్మాలు. విసవిస నడుచుకుంటూ వెళ్ళి రత్నసింహాసనం అధిష్ఠించి కూర్చుంది. ఆమె వెంట గోపగోపీజన సహస్రము, మహర్షి బృందము వెల్లగొడుగులు పడుతూ వింజామరలు వీస్తూ వచ్చారు. వారంతా రత్నసింహాసనానికి ఇరువైపులా బారులు తీరి నిలబడ్డారు. సింహాసనం మీద కూర్చున్న రాధాదేవికి కోపంతో చెమటలు పోశాయి. సింధూరం చెమ్మగిల్లింది. నుదుటి బొట్టు జారింది. పెదవులు అదురుతున్నాయి. నిట్టూర్పులతో తారాహారాలు ఎగురుతున్నాయి. కొప్పులో తురుముకున్న పారిజాత పుష్పమాలికలు కదులుతున్నాయి.
శ్రీకృష్ణుడు సాదరంగా ఎదురు వెళ్ళాడు. బెదురుతున్న గుండెలోని చెక్కపట్టుకొని చిరునవ్వులు చిందిస్తూ మధురంగా పలకరించాడు. కుశల ప్రశ్నలు వేశాడు. గోపగోపీజనం కృష్ణుడికి నమస్కరించింది, స్తుతించింది. వెంటనే శ్రీకృష్ణుడు రాధాదేవిని స్తుతించాడు. గంగాదేవి కూడా భయపడుతూనే చేరవచ్చి కుశల ప్రశ్నలు వేసి అద్భుతంగా స్తుతించింది. ఎండిపోతున్న గొంతుని పెదవులను తడుపుకుంటూ భయం భయంగా తలదించుకొని నిల్చుంది. శ్రీకృష్ణుడి పాదపద్మాలనే ధ్యానించుకుంటూ ధైర్యం చెప్పుకుంటోంది. శ్రీకృష్ణుడిని గమనించి రహస్యంగా గంగాదేవికి అభయమిచ్చాడు. దానితో ధైర్యం తెచ్చుకున్న గంగమ్మ తల ఎత్తి సింహాసనం మీద ఉన్న రాధాదేవిని తేరిపార చూచింది. తళతళలాడుతున్న కాంతిపుంజంలాగా ఉంది రాధాదేవి. చూపులకు హాయిగా ఉంది. బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తోంది. అసంఖ్యాక బ్రహ్మలకు ఆవిడ సృష్టికారిణి, సృష్టికే ఆది సృష్టి, సనాతని, ఎప్పుడూ 12 ఏళ్ల ప్రాయంలోనే ఉండే ప్రారంభ యవ్వన, నిత్యకన్య, రూపగుణాలలో ఈ విశ్వంలో సాటిలేనిది, శాంతస్వరూప, సౌందర్యరాశి, ఆద్యంతరహిత, సౌభాగ్య సంయుత, శుభప్రద, సుభద్ర, శ్రీకృష్ణుడి అర్ధాంగి. వయస్సులో, తేజస్సులో, కాంతిలో అన్నింటా కృష్ణుడితో సమానురాలు. లక్ష్మీ శ్రీహరులతో అర్చింపబడే మహాలక్ష్మి తన కాంతితో గోలోక సభామంటపాన్ని ప్రకాశవంతం చేస్తోంది. చిలికెత్తెలందించిన తాంబూలాన్ని విలాసంగా ఆస్వాదిస్తోంది. పుట్టుకలేనిది, కానీ సర్వసృష్టికి తానే జనని, కృష్ణ ప్రాణాధిదేవత, ప్రాణప్రియ, రాసేశ్వరి, సురేశ్వరి అయిన రాధాదేవిని గంగాదేవి రెప్పవెయ్యకుండా తదేక దీక్షతో చూస్తోంది. కన్నులే దోసిళ్లుగా ఆ సౌందర్యరాశిని గ్రోలుతోంది. ఎంతకీ గంగాదేవికి తనివి తీరటం లేదు. రాధాదేవి ముఖంలో కోపం శాంతించింది. చిరునవ్వు వెల్లివిరిసింది. మధురంగా శ్రీకృష్ణుడు అడిగింది, ప్రాణేశ్వర, ఈ కళ్యాణి ఎవరు? ఇందాక నీ పక్కనే నిలబడి కాముక దృష్టితో నీ ముఖపద్మ సౌందర్యాన్ని ఆస్వాదిస్తోంది. వాలుచూపులు నిగుడిస్తూ పులకించి పరవశించిపోతోంది. మేలిముసుగులో ముఖం కప్పుకొని రెప్పవాల్చకుండా నిన్నే చూస్తోంది. నువ్వు కూడా అలాగే కామివై చూస్తూ పరవశించిపోతున్నావు, చిరునవ్వులు చిందిస్తున్నావు. ఏమిటిదంతా? నేను బతికుండగానే ఈ గోలోకంలో ఇలాంటి దుర్మార్గం జరగటమా?
నువ్వే మాటిమాటికి ఇలాంటి చెడ్డ పనులు చేస్తున్నావు. నేనేమో ఆడదాన్ని కనుక, మనస్సు మెత్తన కనుక నీ మీద ప్రేమతో ఓరింపు వహిస్తున్నాను. ఇంకా భరించలేను. పద, నువ్వు నేను ఈ గోలోకంలోంచి వెళ్ళిపోదాం. లేకపోతే నువ్వు నాకు దక్కేట్టే లేవు. నీకు ఇక్కడ భద్రత లేదు. పద, నన్ను తీసుకొని పో. నువ్వు లంపటుడివి. ఒకప్పుడు చందనారణ్యంలో విరజతో కనిపించావు. చెలికత్తెలు చెప్పారని ఊరుకున్నాను. నా అలికిడి విని నువ్వు అప్పుడు అదృశ్యమయ్యావు. పాపం ఆ విరజాదేవి శరీరం విడిచిపెట్టి నదిగా మారిపోయింది. ఇప్పటికీ నీ సత్కీర్తికి చిహ్నమై ప్రవహిస్తూనే ఉంది. నేను ఇంటికి వెళ్ళిపోయాక నువ్వు మళ్ళీ ఆ చందనారణ్యానికి వెళ్ళి విరజా విరజా అంటూ పరితపించావు. నీ వేదన చూడలేక యోగశక్తితో ప్రవాహం నుంచి బయటకు వచ్చి విరజాదేవి సాలంకృతమూర్తి అయి నీకు దర్శనమిచ్చింది. ఆమెను కౌగిలించుకొని సుఖించావు. నీ కలయికతో ఆవిడ గర్భం ధరించింది. సప్త సముద్రాలను ప్రసవించింది. మరొకసారి చంపకారణ్యంలో శోభనే గోపికతో కనిపించావు. అప్పుడు అంతే, నా అలికిడి విని కంటికి కనిపించకుండా పారిపోయావు. ఆ గోపిక శరీరం విడిచిపెట్టి చంద్రమండలంలోకి శోభగా వెళ్ళిపోయింది. నువ్వు గుండెను రాయి చేసుకొని ఆవిడ తేజస్సును విభజించి కొంత రత్నాలకు, కొంత బంగారానికి, కొంత స్త్రీల ముఖాలకి, కొంత రాజులకి, కొంత చిగురుటాకులకి, కొంత పువ్వులకి, కొంత పద్మఫలాలకి, కొంత పంటలకి, కొంత రాజదేవమందిరాలకి, కొంత శిశువులకు, కొంత క్షీరానికి పంచిపెట్టావు. ఇంకొకసారి నువ్వు ప్రభానే గోపికతో బృందావనంలో పొద పొదలోనూ కనిపించావు. అప్పుడు అలాగే నా అలికిడికి మాయమయ్యావు. పాపం ఆ ప్రభ శరీరం విడిచిపెట్టింది, సూర్యమండలానికి వెళ్ళిపోయింది. నువ్వేమో విలపించి విలపించి సిగ్గుతోనూ నా భయంతోనూ ఆ ప్రభను కొంత నీ కన్నుల్లో దాచుకున్నావు. కొంత అగ్నికి, కొంత యక్షులకు, కొంత పురుషసింహాలకి, కొంత దేవతలకి, కొంత విష్ణుజనులకు, కొంత నాగజాతికి, కొంత బ్రాహ్మణులకు, కొంత మునులకు, కొంత తపస్సులకు, కొంత సౌభాగ్యవతులకు, కొంత యశస్వంతులకు విభజించి ఇచ్చావు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అలాగే నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.